పదహారవ grand nursery Mela All India Horticulture Agriculture Show twenty nine August నుండి సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు All People Plaza, Necklace Road, హైదరాబాద్లో నిర్వహించనున్నారు. ఈ షోను తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. వ్యవసాయ మంత్రి సహకారం, టెక్స్టైల్స్, తెలంగాణ ప్రభుత్వం మా మునుపటి ప్రదర్శనల విజయాన్ని మరోసారి తెలియజేస్తూ, తెలంగాణ ఈవెంట్ ఆర్గనైజింగ్, వివిధ రకాల గార్డెనింగ్ పద్ధతులు, టెర్రస్ గార్డెనింగ్ ప్రదర్శిస్తూ ఐవిన్ సిటీస్ నడిబొడ్డున ప్రాంతంలో అతిపెద్ద హార్టికల్చర్ అగ్రికల్చర్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తుంది. Horticulture gardening, hydroponic, kitchen gardening, వ్యవసాయం, ఉద్యానవన రంగాల్లో తాజా సాంకేతిక ఆవిష్కరణలతో భారతదేశం అంతటా వివిధ రకాల మొక్కల మొక్కల సేకరణ. ఈ ఐదు రోజుల ఎగ్జిబిషన్లో ఇతర స్టేట్ల నుండి నర్సరీలో వందకు పైగా స్టాల్స్ పాటు తీసుకుంటాయని, ప్రదర్శన యొక్క ప్రధాన ఆకర్షణ అన్యదేశ మొక్కలు, కాక్టస్, సక్యులెంట్స్, బోన్సాయ్ భారీ సేకరణ ఈ కార్య ఉంటాయని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఖలీద్ గారికి, డైరెక్టర్ హార్టికల్చర్ యాస్మిన్ గారికి, ప్రియమైన కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఈ గ్రాండ్ నర్సరీ మేళాలో వివిధ రాష్ట్రాల నుంచి వివిధ స్థాయిల్లో వారి యొక్క ప్రదర్శనలకి ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం, సంతోషం. ఈనాడు ఈ పదహారవ గ్రాండ్ నర్సరీ మేళా హైదరాబాద్లో కంటిన్యూగా రెండు వేల పదిహేను నుంచి ఖలీద్ గారు ఈవెంట్ మేనేజర్గా హైదరాబాదు ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా వివిధ రకాల మొక్కలన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శన చేయటం, వాటి ద్వారా ఈరోజు మనం చూస్తున్నాం కొన్ని పట్టణాల్లో ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి లేకపోతే ఆర్నమెంట్ సద్వినియోగం చేసుకొని ఈ మేళాన్ని విజయవంతం చేయాలని చెప్పి హార్టికల్చర్ డిపార్ట్మెంటు ఈ యొక్క పద్ధతులకి ప్రోత్సాహం ఇస్తూ ఈ యొక్క హైదరాబాద్ పట్టణమే కాకుండా తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, అందరం ఆనందంగా ఉండాలన్నా మొక్కలు పెంచడం అనివార్యం. కాబట్టి దయచేసి కూడా వారి వారి ఇష్టదైవం పేరు మీదనో వారి తల్లిదండ్రుల పేరు మీదనో.